సో దాని ఆ ఆఫర్లు కాకుండా బిగ్ బాస్ అనే O T T Bigg Boss O T T ప్లాట్‌ఫామ్‌కి వెళ్ళడానికి రీజన్ ఏంటి?
హ్మ్. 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 లేదు, there is no reason అండి.
హ్మ్.
వాళ్ళు పిలిచారు, నేను వెళ్ళాను అంతే.
హ్మ్. అంటే మీకు ఇంట్రెస్ట్ ఉందా బిగ్ బాస్ మీద బాగా?
ఆ పర్టికులర్ రీజన్ ఏముంటది? షోస్ చేస్తాం కదా, అది కూడా ఒక టీవీ షో అంతే.
హ్మ్. హ్మ్.
దాని అలాగనే వెళ్ళాను నేను.
అంటే తెలుగు రాష్ట్రాల్లో ఈ షో అనేది బిగ్గెస్ట్ ప్లాట్‌ఫార్మ్.
అ- అవును.
సో కొత్తగా ఐడెంటిఫై కోసం చూసే వాళ్ళకి.
ఉమ్. ఆ, చాలా మందికి బిగ్ బాస్ ఆ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళే వాళ్ళకి చాలా ఐడెంటిఫికేషన్ వస్తుంది.
హ్మ్.
ఆ కొన్ని రెండు మూడు నెలలు నాలుగు నెలలు what ever it is వాళ్ళ హవా నడుస్తూ ఉంటుంది.
అవును. అవును. హ్మ్. హ్మ్.
సో that ఆ దాని నుంచి ఫేమ్ అయ్యి ఉన్న అమ్మాయిలు చాలా మంది ఉన్నారు కదండి.
హ్మ్.
ఉమ్.
మీకు దానివల్ల ప్లస్ అయిందా?
నాకు అలా నేను చెప్పలేను.
హ్మ్.
బట్ అప్పుడు ఎలా ఉన్నాను ఇప్పుడు అలాగే ఉన్నాను. నాకు ఆర్జీవీ సినిమా చేసినైతే ప్లస్ అనుకుంటాను నేను, ఎందుకంటే బిగ్ బాస్ వల్లే నాకు ప్లస్ అని నేను చెప్పను.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ వెళ్ళాము వచ్చాము, నా సినిమాలు నాకు వస్తూనే ఉన్నాయి కదా.
హ్మ్. మిమ్మల్ని తీసుకునేటప్పుడు కొన్ని రూల్స్ పెట్టారంట. బట్ అది రూల్స్ అతిగమించి పంపించేశారని విన్నాను.
రూల్స్ అసలు అలా ఏమి ఉండదండి.
హ్మ్.
బిగ్ బాస్ బిగ్ బాస్ మీద ఒక బ్యాడ్ ఒపీనియన్ అంటే కొన్ని వేలో బ్యాడ్ ఒపీనియన్ ఉంది.
హ్మ్.
వాళ్ళు స్క్రిప్ట్ చెప్తే దాని ప్రకారం వెళ్ళాలంటే కదా, అలా ఏం ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముందు మనకి కాల్ చేస్తారు వాళ్ళు.
హ్మ్.
చేసినప్పుడు వాళ్ళు అడిగేది ఏంటంటే if you are comfortable, మీరు లోపలికి వస్తే ఎలా ఉండాలి, ఆ రూల్స్ ఏంటి, మీ Watch ఉండదు, లేకపోతే టైం ఉండదు, నిద్ర సరిగా ఉండదు, ఎన్నిటికి మీరు అందరితో కలిసి ఉండాలి. ఇరవై మందో పద్దెనిమిది మందో ఉంటారు కదా, వాళ్ళతో మీరు కలిసి ఉండగలుగుతారా, ఇది ఫస్ట్.
హ్మ్. హ్మ్.
అది అయిపోయిన తర్వాత మెడికల్ టెస్ట్ చేస్తారు, మన హెల్త్ ఎలా ఉంది ఎంటైర్ మెడికల్ టెస్ట్ ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అయిపోయిన తర్వాత మన మెంటలీ ఎలా ఉంటాము అంటే కొంతమందికి చెప్పలేం కదా, ఇప్పుడు అందరూ ఒక చోట ఉన్నప్పుడు ఎవరి మెంటాలిటీ ఎలా ఉంటుందో తెలీదు.
అవును.
అక్కడ మూడు నాలుగు నెలలు ఉంటారు, ఎవరన్నా అందులో ఒక సైకో ఉంటే తెలీదు కదా.
అవును. హ్మ్. హ్మ్.
అలాగని చెప్పేసి ఆ మెంటల్ దాది టెస్ట్ కూడా ఉంటుంది డాక్టర్స్తో.
హ్మ్. హ్మ్.
అన్నీ వీళ్ళు ఓకే హండ్రెడ్ పర్సెంట్ స్టెబిలిటీ ఉన్నారు, హండ్రెడ్ పర్సెంట్ బాగానే ఉన్నారు, మెంటల్లీ they are fit అంటేనే దానిలో పంపిస్తారు.
హ్మ్. హ్మ్.
ఇవే రూల్స్, అంత తప్ప ఏం రూల్స్ ఉండవు అందులో.
ఓకే. హ్మ్.
అండ్ గేమ్ పెట్టేటప్పుడు కూడా అది చెప్తారు మైక్లో, అక్కడ ఒక బిగ్ బాస్ ఉంటాడు కదా చెప్తారు, దాన్ని ఫాలో అవుతారు అంతే.
హ్మ్. హ్మ్. అంటే మీరు అది టూ వీక్స్‌లోనే ఎంతో వచ్చేయడం జరిగింది కదా!
అంతే తప్ప
సో, అంటే అంత కంఫర్ట్‌గా వాళ్ళు ఉంచలేదు. వాళ్ళకి నచ్చనోళ్ళని తీసేశారు అనే టాక్ కూడా వచ్చిందనమాట.
మేబీ అలా ఉంటుందేమో, ఉండొచ్చు.
హ్మ్.
అంటే నిజంగానే అందులో ఆడేవాళ్ళే లేరు కదా.
హ్మ్. అవును.
అదే ఇంకా మనం అడగకూడదు, బిగ్ బాస్ టీం వాళ్ళు ఎవరైతే మెయింటైన్ చేస్తే దాన్ని అడగాలి.
హ్మ్.
ఇక మనం నాకు తెలియదు అది, నేను వన్స్ అది వచ్చింది అది కూడా మేము డిస్కషన్ కూడా చేయలేదు.
హ్మ్.
ఎందుకంటే
సో, డెమ్ రెమ్యునరేషన్ బానే ఇస్తారా?
పేమెంట్ బాగుంటుంది, అంటే పేరున్న వాళ్ళకి పేమెంట్ బాగుంటుంది, కొత్త వాళ్ళ గురించి నాకు తెలియదు.
హ్మ్. ఓకే.
బట్ గుడ్ అమౌంట్ అనుకుంటున్నాను నేను, ఎందుకంటే ఒకరిది ఒకరికి కూడా తెలియదు, చెప్పరు.
హ్మ్. హ్మ్. Then after R G V movie తర్వాత మీకొచ్చిన క్యారెక్టర్‌లు కూడా కొంచెం బోల్డ్ క్యారెక్టర్‌లు వచ్చాయని విన్నాం.
లేదు, అలా ఏం లేదు.
హ్మ్.
ఇప్పుడు అలా అనుకుంటే మరి మరణం కాదే, టోటల్ వేరే ఫేస్.
ఇది డిఫరెంట్ అదే.
ఇంకా
నేను ఇంకా అలాగే అనుకుంటే ఆర్పి గారి సినిమాలో కూడా చేశాను.
హ్మ్.
అందులో ట్రెడిషనల్ లే ఒక మ్యారేజ్ గర్ల్.
హ్మ్.
ఇంకొకటి చేశాను, అందులో కాలేజ్ స్టూడెంట్. అలా ఏం లేదు.
ఓకే.
మనం ఒకవేళ నేను అదే సెలెక్ట్ చేసుకుంటే అలాంటివే వచ్చాయేమో మరి. నేను అదే సెలెక్ట్ అలాంటివి సెలెక్ట్ చేసుకోలేదు కదా.
హ్మ్. ఓకే. ఏదున్నా చేసుకుంటూ వెళ్తానన్నారా?
నాకు నచ్చింది చేసుకుని వెళ్ళాను తప్ప ఏదున్నా నేను వెళ్ళలేదు.
హ్మ్. ఇప్పుడు ఈ మరణంలో మీకు నచ్చిన కీ పాయింట్ ఏంటి? ఇది ఒప్పుకోవడానికి కారణం?
నాకు క్లైమాక్స్ చాలా ఇష్టం మరణంలో.
హ్మ్. ఓకే.
ఎందుకంటే నన్నే నేను వేరేగా చూసుకుంటాను అందులో. అంటే మరణం సినిమాలో నేను వేరేగా ఉంటాను, అందులో ఆ క్లైమాక్స్ అదే అనేది చాలా నాకు బాగా ఇష్టమైన సీన్ అది.
హ్మ్. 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 అండ్ ఇంకోటేంటంటే ఈ మధ్యన ట్రైలరు, టీజరు వేరే లెవెల్‌లో చూపించేస్తారు మాకు. సో, మూవీ వరకెళ్ళేసరికి ఆహ్, చాలా డిసప్పాయింట్ అవుతున్నారనమాట. మరి ఆ విజువల్స్ వల్లో లేకపోతే ఇంకేంటి. బట్ దీంట్లో చూసుకుంటే ట్రైలర్ అవన్నీ బావున్నాయి. అండ్ కాన్సెప్ట్ కూడా బావుంది. <smacks lips> అంటే ఒక, ఒక నిద్రలో వచ్చే కల నిజమైతే ఎలా అని ఈ బేస్‌లో ఎళ్తుంది. సో ఆహ్, అదే కొంచెం రైమింగ్ అటు ఇటు ఎళ్ళిందిలే.
నిద్రలో వచ్చే కల నిజమయ్యేది కాదు, బట్ ఓకే, యా యా పర్వాలేదులే.
<chuckles> సో, అంటే ఆ టైప్‌లో ఉంది కాబట్టి అంటే ఈ చూస్తే ఓకే. కొత్తగా ఉంది. <smacks lips> ఏదో కొత్తదనాన్ని చూపించాలనుకుంటారు అని ఉంది. బట్ థియేటర్ వరకెళ్ళేసరికి అదే ఎక్స్‌పీరియన్స్ ఉంటదా?
హండ్రెడ్ పర్సెంట్ డిసప్పాయింట్ అయితే అవరు.
హ్మ్.
ఎందుకంటే మా డైరెక్టర్ సాగర్ ఉన్నారు కదా, ఎందుకంటే తను ఒక ఆడియన్ లానే చూస్తారు. ఇప్పుడు నేనైనా ముందు నేను ఒక టెక్నీషియన్ని, సో that మనం టెక్నికల్గా ముందు మనం సెట్లో పనిచేస్తున్నప్పుడు మనకి నచ్చితే బయట పది మందికి నచ్చుద్ది, లేదా అట్లీస్ట్ ఒక్కరికన్నా నచ్చుద్దని నేను నమ్ముతాను.
హ్మ్. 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 హ్మ్.
సో మనకు నచ్చాలి ఫస్ట్. ఇప్పుడు మీరు చేసే పని ముందు మనకి రెండు ఉంటాయి, ఒకటి ఆత్మ ఉంటుంది, రెండు అంతరాత్మ ఉంటుంది.
హ్మ్.
అంతరాత్మ ఎప్పుడు నిజం చెప్పుద్ది, ఆత్మ ఎప్పుడు ఏమంటే ఏ చేసే ఏం కాదంటే లేదు ఇది రాంగ్ అని.
ఓకే.
మనలోనే రెండు వేరియేషన్స్ ఉంటాయి, రైట్?
అవును. హ్మ్.
ఆ రెండు వేరియేషన్లో మనకి నిజంగానే హార్ట్ఫుల్గా చెప్పేది ఏమంటే ఇన్సైడ్ సోల్.
హ్మ్.
సో మనం చూసినప్పుడు పర్వాలే, మనం గట్టిగా బాగా చేసాం, జనాలకు నచ్చుతుంది, ఎక్కడ వల్గారిటీ లేదు, ఎక్కడ పిచ్చి సీన్స్ లేవు, ఎక్కడ బోరు కొట్టదు అనిపిస్తుంది.
హ్మ్.
అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది సినిమా.
మొత్తం. సో, ఓవరాల్
కానీ మధ్యలో రెండు మూడు సార్లు భయం భయం వేస్తుంది అనమాట, కొన్ని సీన్స్కి భయం వేస్తుంది.
అవును. కొన్ని సీన్స్ కూడా కనిపించాయి అలాగే. బట్ అయితే డిసప్పాయింట్ అయితే చేయదంటారు.
లేదు, చేయదండి
హ్మ్. డామ్ ష్యూర్‌గా అయితే చెప్పేయొచ్చు మా వాళ్ళకి.
Hundred percent.
So, మీకైతే ఈ క్లైమాక్స్ సీన్ ఒక
ఇప్పుడు ఒక లవ్ స్టోరీ అనో ఒక యాక్షన్ ఫిల్మో ఇలాంటి వాటికైతే మన జనాలు ఎవరు ఎలా తీసుకుంటారు అనేది ఆలోచిస్తాం.
ఎలా తీసుకున్ హ్మ్.
It's horror film, ఎవరైనా దీన్ని యాక్సెప్ట్ చేస్తారు, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఇష్టపడి చూస్తారు కదా.
ఓకే. హ్మ్. హ్మ్.
అందులో ఏం ఎక్స్పెక్టేషన్ అంటే ఒక దెయ్యం వస్తుంది, దెయ్యం ఏం చేస్తుంది అనే దానిలోనే ఉంటారు.
హ్మ్.
కానీ కాన్సెప్ట్ వైజ్గా ఏమంటే డిసప్పాయింట్ అయ్యే విధంగా అయితే ఉండదు.
హ్మ్. దీంట్లో లవ్ స్టోరీ ఏమైనా యాడ్ చేస్తారా?
లవ్ స్టోరీ అలా ఏమి ఉండదు, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మధ్య జరిగే story, purely friends.
లేదా? హ్మ్. Pure friends. And love story అయితే యాడ్ ఉండదు.
లవ్ స్టోరీ అలా ఏమి ఉండదు, అంటే నాకుండదు.
కామెడీ ఉండదు. లవ్ హ్మ్.
మేబీ ఒకటి రెండు సీన్లు వాళ్ళకు మా డైరెక్టర్ చేసిన క్యారెక్టర్ సీన్ ఉంటుంది, ఆయనకు ఉంటుంది లవ్ స్టోరీ.
ఓకే. డైరెక్టర్ స డైరెక్టర్ గారు కూడా చేసారా?
డైరెక్టర్ గారు కూడా చేశారు, అందులో మెయిన్ కీ క్యారెక్టర్ ఆయనే.
ఓకే. అబ్బా! ఈ మధ్య కాలంలో అవే వైరల్ అవుతున్నాయి. హ అదే హిట్ అవుతున్నాయి గూడా. డైరెక్టర్ ఎప్పుడో ఒక క్యారెక్టర్ చేస్తాన్రో ఆ సినిమాలు బాగా హిట్ అవుతున్నాయి.
అది బాగుంటుంది, ఆయన క్యారెక్టరైజేషన్ కూడా బాగుంటుంది, ఆయనకు ఉంటుంది లవ్ స్టోరీ.
హ్మ్. హ్మ్.
మరీ లవ్ స్టోరీ లేకుండా ఉండదు.
సో, ఇది ఇది డిఫరెంట్‌గా ఉంది.
<laughs> ఆ!
డైరెక్ట్‌గా అయితే లవ్ స్టోరీ ఉంటది.
లవ్ స్టోరీ ఆయనకుంటది.
So, super.
హ్మ్.
అండ్ ఈ మొత్తం అంటే ఇప్పుడు వస్తున్న సినిమాలన్నిట్లికి బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ సినిమా ఏది బావుంటాయో సినిమా కూడా హిట్ అవుతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం చూస్తే కొంచెం బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ కూడా బావున్నాయి.
హ్మ్.
సో, మ్యూజిక్ గురించి చెప్పాలంటే?
ఆర్ఆర్ బావుంది. మ్యూజిక్ డైరెక్టర్ అంటే ఆహ్, వర్ధన్ గారు ఆయన.
హ్మ్.
బాగా ఆర్ఆరే ఇందులో సాంగ్స్ అంటే ఆహ్, ఎప్పుడైనా సరే మనకి ఆహ్, ఈ హారర్ ఫిల్మ్స్ అంటే ఆర్ఆర్ మీదే తీసుకెళ్ళిపోతాయి.
ఆ! తప్పదు.
సాంగ్స్ ఉన్నా లేకపోయినా కానీ ఎవరికీ అవసరం లేదు.
ఆ! హ్మ్. మరి దాని గురించి పట్టించుకోరు.
ఆ ఆర్ఆర్ మీద వెళ్ళిపోద్ది. పట్టించుకోరు.
అవును.
సో, అందులో వర్ధన్ గారు అండ్ డైరెక్టర్ గారు ఇద్దరు కాంబినేషన్ వాళ్ళిద్దరు అనుకోని ఎక్కువ ఎఫర్ట్ మా డైరెక్టర్‌తో ఉంటది ప్రతి దానిలో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయనకి ఎలా కావాలి. ఎవరైనా అంతే ఎనీ డైరెక్టర్‌కి ఆళ్ళకి కావాల్సిందంతా తోడేస్తూ ఉంటారు కదా!
హ్మ్. హ్మ్.
అలాగా ఆయన he did a good job.
Shree Rapaka గారు అనేసరికి కొంతమంది ఆడియన్స్‌కి పర్టిక్యులర్‌గా చాలా ఇష్టం. ఎప్పుడొస్తారు? ఎలాంటి కంటెంట్‌తో వస్తారని.
హ్మ్.
మీరు ఈ కొంచెం గ్యాప్ ఎక్కువ తీసుకుంటున్నట్టు అనిపించట్లేదా?
తమిళ్ చేస్తున్నా.
ఓకే. దాన్ని తెలుగులో ఆడియన్స్‌ని పెట్టుకొని తమిళ్‌కెళ్లారా?
హ్మ్. అలా అని లేదు. అక్కడ వచ్చేవంటే నాకు కొంచెం ఆహ్, బేసికల్‌గా ఏమంటారు యాక్టింగ్ ఎక్కువ ఏది స్కోప్ ఉంటదో దాన్ని చేయాలని ఇష్టం.
హ్మ్. హ్మ్.
సో that అందులో ఇప్పుడు వచ్చిన దానిలో కొంచెం మంచి ప్రాజెక్ట్స్ వచ్చినాయి.
హ్మ్.
అది నా పనిలో ఒక వన్ ఇయర్ నా పర్సనల్ పనిలో నేను బిజీ ఉండే.
ఓకే.
అందుకని ఇప్పుడు అది చేస్తూ మళ్ళీ బ్యాక్ టు మూవీస్ అన్నమాట.
హ్మ్. బట్ అన్ని ఇండస్ట్రీ వాళ్ళు తెలుగు వైపు చూస్తుంటే మీరు ఇటు నుండి అటెళ్తున్నారు.
అలా ఏం లేదు.
అంటే ఇక్కడ తగ్గిందనా? లేకపోతే
లేదు. నేను చూస్తుంది యాక్టింగ్ బేస్డ్ అండి. తెలుగు మీద ఎందుకు చూస్తారు హిందీ అని ఎక్కువ రెమ్యూనరేషన్ ప పర్పస్‌లో చూస్తారు.
హ్మ్. అవును.
నేను రెమ్యూనరేషన్ గురించి కాకుండా నేను ఒక ఒక ఆర్టిస్ట్‌గా ఇప్పుడు వచ్చాము. ఒక టెక్నికల్‌గా నుంచి టెక్నీషియన్ నుంచి ఆర్టిస్ట్‌గా వచ్చాను.
హ్మ్.
ఏదైనా ఆర్టిస్ట్‌గా నేనేం క్యారెక్టర్‌లు చేస్తే బావుంటది అని దానిలో వచ్చింది నేను చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
అంతే తప్ప అది అలాగనుకుంటే రీసెంట్ టైమ్‌లో నాకు ఒకటి హిందీ ఫిల్మ్ కూడా వచ్చింది. మరి నేను అది ఏమి ఓకే చేయలేదు.
హ్మ్.
హ్మ్. అంటే నా కంఫర్ట్ కూడా నాకు ఇంపార్టెంట్ కదా!
హ్మ్.